చింటి మనం అప్పటి నుంచి Barrelu ఎత్తుకుంటూ వస్తుంటే ఏం కనిపిస్తలే చింటి, Barrelu ఎక్కడున్నాయో ఏమో. చింటి అక్కడేదో గుడి ఉన్నట్టుందిరా.
అవునా?
ఏయ్ ఇది పాత గుర్రు, ఇక్కడ పూజలు ఏం జరగవురా. అసలు ఇక్కడ ఊరే లేదు, గుడి ఎట్టొచ్చింది? సరే దగ్గరికి పోయి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్,
వీళ్ళు మన వ్యూవర్స్ అందరికి చూపిద్దాం. మనం Barrelu కోసం ఇక్కడ ఊరుండేదారా చింటి అప్పుడు?
అప్పుడు dam లో మునిగిపోయిందట అన్న.
లేకుంటే సపరేట్గా ఏమైనా కట్టారా గుడి?
కాదు నా, dam లో మునిగిపోయిందట ఊరు.
ఓహో, అందుకే నల్లగా అయిపోయింది గుడి. మన కంటికేమో బాగా కనబడుతుంది, ఫోన్లకేమో చూపిట్లా. సరే మన దగ్గరికి వెళ్ళాక చూపిద్దాం. వాళ్ళు ఇంకా ఎత్తుకుంటూనే పోతారా, వీళ్ళు పోయి పోయి గుడికాడికే పోతారా వీళ్ళు కూడా.
కాదు నా, Barrelu వెతికేదానికి వెళ్తున్నాను.
సరే చూద్దాం, దగ్గరికి పోయి మన వ్యూవర్స్ అందరికి చూపిద్దాం.
సరే అన్న. అన్న గుడి ఏందన్న అట్లుంది?
Barrelu కూడా అక్కడే ఉంటాయి, చూద్దాం మన యొక్క కథ. సరే వీడియో లెంత్ అవుతుంది కానీ మనం అక్కడికి వెళ్ళాక తీద్దాం. ఆగండి ఫ్రెండ్స్, వెయిట్ చేయండి, దగ్గరికి వెళ్ళాక చూపిస్తా. వీడియో ఎందుకు ల్యాక్ చేయడం. దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్.
అన్న గుడికి ఏందన్న అన్ని బొక్కలు పడ్డాయి.
ఇంకొంచెం దగ్గరలో ఉన్నాం, ఇంకొక 100 అడుగులు వేస్తే వచ్చేస్తుంది.
అన్న అన్న గుడి ఏందన్న అట్లా బొక్కలు పడ్డాయి?
మునిగిపోయినట్టుంది చింటి అంతకుముందు.
కావచ్చు అన్న, వాటర్లో మునిగిపోయినట్టుంది
dam ఇక్కడంతా చెరువు కదా ఇది. చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం.
అన్న. ఊరు కూడా నీళ్ళలో మునిగిపోయిందట అన్న.
నాకు ఇక్కడ చూస్తుంటే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇంకెలా ఉందో.
చూసేదానికి చూడండి వ్యూస్, సబ్స్క్రైబ్ కొట్టుకోండి మా ఛానల్ని మరికొన్ని వీడియోల కోసం.
దో వీళ్ళల్లో ఒకడు బొమ్మడిది, ఒకడు తమ్ముడు. Barrelu ఎత్తుకోనరా అంటే ఇక్కడికి వచ్చారు.
అన్న గుడి ఏందన్న అట్లుంది?
చూద్దాం, అందరం కలిసి ముందుకెళ్దాం.
ట్రై చేద్దాం లోపల ఎలా ఉంటుందో తెలీదు.
అన్న ఇది చెరువులో మునిగిపోయిందా అన్న ఊరు?
ఇదే ఫస్ట్ టైం చూడడం మీరు రావడం వీటికి.
చూద్దాం. నేను అప్పుడెప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఉండేవారు ఈ గుడి గురించి. ఇప్పుడు మనం వచ్చేసాం కాబట్టి చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఏయ్ పాటలాపరా.
ఇక్కడ ఎవరు ఉన్నట్టున్నారు కదా అన్న,
ఇక్కడ ఏదో కోడి ఈకలు బీకారు.
ఇది రీసెంట్గా జరిగినట్టుంది.
ఇక్కడ రీసెంట్గా ఏదో జరిగింది. పక్షి
కోడ్రు అది.
పక్షి ఇక్కడ రీసెంట్గా ఏదో జరిగింది.
అన్న గుడి ఏందన్న ఇట్లా వెలిసిపోయింది?
పాత గుడి చింటి. ఇక్కడికి పూజలు జరగవు, ఏం జరగవు.
ఎవరు రారా?
ఎన్ని ఇయర్స్ అవుతుందా మీరు ఈ ఊరు నుంచి బయటకు వచ్చి?
దాదాపు 10 years,
అబ్బో వాళ్ళు లేకపోతే కన్ఫర్మ్ 10 years?
Above 10 years. చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం.
10 years నుంచి గుళ్ళో పూజలు జరగట్లేదు, ఎలా ఉంటుందో తెలీదు.
నీళ్ళలో మునిగిపోయి ఉంటుంది ఈ గుడి. ఇప్పుడు నీళ్ళు తగ్గాయి కాబట్టి కనిపిస్తుంది.
వామ్మో.
వావ్, చూడడానికి చాలా బాగుంది.
Wow, just looking like a wow.
దేవత విగ్రహాలు ఉన్నాయి.
గుడి కూలిపోయింది కదా ఇది.
ఇది చూపియాల గుడి కూలిపోయింది.
చూడా.
గుడి మొత్తం శిథిలమైంది.
విఘ్నేశ్వర స్వామి.
పెద్ద మర్రి చెట్టు. బాగా చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంది.
అలా శివాలయం అన్న.
ఈ శివాలయం ఫ్రెండ్స్.
క్లోజ్డ్.
క్లోజ్ అయింది. చెరువులో మునిగిపోయేవాళ్ళు.
అవునా, ఇది మునిగిపోయింది ఇంతకుముందు మొత్తం.
మొత్తం అయిపోయింది.
అమ్మా.
చూశారు కదా ఫ్రెండ్స్, నాకు చాలా విచిత్రంగా ప్లస్ పాత గుడి చూడడం ఫస్ట్ టైం.
ఊరు కూడా చూపిస్తాను
ఫస్ట్ టైం చూస్తున్నాం చాలా.
బాయ్ ఫ్రెండ్స్, చూద్దాం.
అట్లనే ఊరు కూడా చూపి. telugu లాంగ్వేజ్.
కాదు, telugu కాదు, కన్ఫర్మ్ telugu కాదు.
telugu కాదు, ఇది ఏందో language,
Different language we have seen in the village.
ఏదో శిలాఫలకం అయి ఉంటుంది అప్పుడు కాలంలో.
లాంగ్వేజ్ ఏదో అర్థం కావట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే.
అన్న ఒత్తుల్నా?
కాదు కాదు, ఇది సాంస్క్రిట్.
వత్తలేం లేరు ఉండరా.
సాంస్క్రిట్.
అన్న బండ మీద ఎలా రాసిరు అన్న ఇల్లు? అప్పటిలో బండ మీద ఎలా రాసిరు?
ఈడు చూడడానికి ఇట్లా లుచ్చా ఈడు.
బర్రెలన్నీ దొరికి వదిలేదు కదా.
ఈయరా దొరికినాయా ఫ్రెండ్స్, మన బర్రెలు మనకు దొరికేశాయి.
చాలా సేపు తర్వాత మన కష్టానికి ఫలితం దొరికింది ఫ్రెండ్స్.
అదో చాలా దూరం వచ్చాము. ఇదే మన Barre. అయ్యే మన వేసిన రంగులు బురదలో మునిగి మునిగి రంగులు పోగొట్టుకున్నాయి.
పశువులు అంటే మాకు ప్రాణం ఉన్నాయి ఫ్రెండ్స్.
దొరికినాయి దొరికినాయి, వద్దులే ఇంకా.
పశువులు అంటే మా పురాణ పాత వీడియోలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
అన్ని దొరికినాయి, తోలుకొని వస్తున్నా.
Thank you friends చూసినందుకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని.
వద్దులే,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to our channel please, do subscribe.
వద్దు వద్దు వద్దులే, తోలుకు చేస్తా.
చివరికి మా కష్టానికి ఫలితం వచ్చేసిందో.
ఒక్క రోజులో పోతాను నువ్వు.
అదిగో గుడి చూడండి ఫ్రెండ్స్, అది పురాతన గుడి.
పురాతన గుడి చూడండి.
ఇది పాత ఊరు మునిగిపోయింది dam లో. చాలా దూరం నడిస్తే కనిపించాయి ఫ్రెండ్స్.
ఇప్పటికి ఒక 5 కిలోమీటర్స్ వచ్చున్నాం ఫ్రెండ్స్.
వీటికి కాళ్ళు నొప్పులు పుట్టవా ఫ్రెండ్స్? మనల్ని ఎంత దూరం నడిపించే మనకైతే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి ఫ్రెండ్స్. అద్దో ఇదే రంగులు ఫ్రెండ్స్ మనం వేసినవి.
చూడొచ్చు మనం వేసే పెయింట్. ఇదే ఇదే
పశువులు అంటే మన పారం పాటలు వాడేసిన పెయింట్స్ అట్లే ఉన్నాయి ఫ్రెండ్స్.
వేసింది మనవాడే.
ఆడుతూ పాడుతూ బర్రెలు కొట్టుకెళ్తే అలుపు సొలుపేమున్నది.
అలుపు
12 బర్రెలు మనవి. వాళ్ళకి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
అన్న ఈ.
వాసు నీతో కలిపి 14 బర్రెలు రా.